కార్తీక మాసంలో జరిగిన మహాశక్తి యాగం యొక్క అక్షయ పాత్ర అలాగే కుంకుమ ప్రసాదం కూడా ఆన్లైన్లో పూజ చేసుకున్న వారికి మాత్రమే అని గతంలో ఒక వీడియో చేసుకున్నాం. కానీ చాలామంది కామెంట్స్లో కానీ వాట్సాప్ మెసేజ్ల ద్వారా, ఫోన్ కాల్స్ ద్వారా కూడా ఆ సమయంలో మేము పూజలో పాల్గొలేకపోయాం, కొన్ని అనివార్య కారణాల వల్ల ఆన్లైన్లో కూడా పాల్గొలేకపోయాం, కాబట్టి మాకు ఆ అక్షయ పాత్ర, ఆ కుంకుమ ప్రసాదం అందించే అవకాశం ఉందా అని చాలామంది కామెంట్స్ చేస్తున్నారు. పూజ్యశ్రీ paripoornananda swamiji వారు గోదర్బార్ వారికి ఈ పని అప్పచెప్పారు. ఎవరైనా కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకునేలా గోదర్బార్ వారు వెబ్సైట్లో కేవలం 896 రూపాయల పూజా సామాగ్రి కిట్ కొనుగోలు చేసిన వారికి అక్షయ పాత్రకు కానీ కుంకుమ ప్రసాదానికి కానీ ఎటువంటి రుసుము తీసుకోకుండా, ఆఖరికి పోస్టల్ ఛార్జీలు కూడా తీసుకోకుండా మనకు ఆ పూజా సామాగ్రితో పాటుగా అమృతతుల్యమైన అక్షయ పాత్ర, మహిమాన్వితమైనటువంటి కుంకుమ ప్రసాదం, అంతకుమించి అమ్మవారి జ్ఞాపిక కూడా మన ఇంటికి చేర్చే ప్రయత్నం చేస్తున్నారు. గోదర్బార్ వెబ్సైట్లో మనకి ఎన్ని కిట్లు కావాలంటే అన్ని కిట్లు కూడా నమోదు చేసుకోవచ్చు. కానీ ఇది అతి తక్కువ రోజులు మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే ఇప్పటివరకు కావాలని ఆశించి ఎదురు చూస్తున్నారో అందరూ కూడా ఈ అవకాశాన్ని త్వరగా సద్వినియోగం చేసుకుందాం. అమ్మవారి కృపకు పాత్రులవుదాం. ఓం శ్రీమాత్రే నమః.